పుష్పట్టు సినిమాను తలపించేలా గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న వాహనాన్ని పోలీసులు అదుపులోకి తీసుకుని నాలుగు వందల యాభై కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని ఇద్దరు వ్యక్తుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు గేట్ ఆఫ్ మన్యం నర్సీపట్నం గోలుగొండ కేడిపేట పోలీసులు అశోక్ లేలాండ్ వ్యాన్ టార్పాలిన్లో గుట్టు చప్పుడు కాకుండా గంజాయిని చాకచక్యంగా గుర్తించారు మధ్యప్రదేశ్ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ లో మల్కన్గిరి జిల్లాకు చెందిన ఇద్దరు వ్యక్తులు రాజేష్ శర్మ మరియు కిల్లో మహాదేవ్ అనే వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు నాలుగు వందల యాభై కేజీల గంజాయిని వ్యాన్ లో గుర్తించి స్వాధీనం చేసుకున్నారు వివరాల్లోకి వెళ్తే మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఒక వ్యాన్ లో ఒరిస్సా రాష్ట్రంలో మల్కాజిగిరి జిల్లా ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ పరిసర ప్రాంతంలో నాలుగు వందల యాభై కేజీల గంజాయిని సేకరించి దానిని వ్యాన్ పై భాగంలో ఐరన్ మెస్ ఏర్పాటు చేసి ఎవరికి అనుమానం రాకుండా వాటిని తార్పాలింతో కప్పి సీలేరు దారకొండ రొంపుల ఘాట్ రోడ్డు మీదుగా విశాఖపట్నం తరలిస్తుండగా గోలుగొండ మండలం చిన్నయ్యపాలెం గ్రామ శివారు వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా గోలుగొండ ఎస్ఐ తన సిబ్బందితో దాడి చేసి పట్టుకున్నారు పోలీస్ కేసు నమోదు చేసి తరలించారు స్కూల్స్ ఇవన్నీ చోట్ల కూడా పబ్లిక్ గ్యాదరింగ్స్ దగ్గర కూడా మేము టాప్లెట్స్ పంచిపెట్టడం ప్రజలకి అవగాహన కార్యక్రమాలు తరచుగా చేయడం జరుగుతుంది అలాగే సైబర్ ఫ్రాడ్కి సంబంధించి కేసులు కూడా ప్రజలను మేము అప్రమత్తం చేస్తున్నాము జిఎంఎస్కే కూడా మేము వాళ్ళకి ఈ కేసులకు సంబంధించి అవగాహన కల్పించి సైబర్ ఫ్రాడ్కి సంబంధించి ఈ కేల్ కూడా అవగాహన కల్పించి వారిని వారి వారి గ్రామంలో కూడా ప్రజలను అప్రమత్తం చేయాలని కోరుతున్నాం ఈ విషయంలో మేము పాత్రికేయుల యొక్క సహకారం కూడా మేము కోరుతున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్ అవుట్స్కస్ దగ్గర మన వెహికల్ చెక్కింగ్ చేస్తుండగా డైనమిక్ వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు మన బల్గొండ ఎస్ఐ గారు సిబ్బంది చేస్తున్నప్పుడు ఒక మధ్యప్రదేశ్ సంబంధించిన ఒక అశోక్ లేలాండ్ వ్యాన్ను ఆపడం జరిగింది అశోక్ లేలాండ్ వ్యాన్లో తనిఖీ చేయగా దాంట్లో ఇద్దరు వ్యక్తులు నాలుగు వందల యాభై కేజీల గాంజా దాన్ని కనిపెట్టడం జరిగింది ఆ గాంజాన్ని కూడా ఆ టార్బల్ పైన వ్యాన్కి పైన టార్బల్ కట్టి టార్బల్కి ఒక జాలీ పెట్టి మన బార్బడ వైత్తో ఫెన్సింగ్ ఉన్న దాంతో జాలీ పెట్టి ఫెన్సింగ్ వైర్తో జాలీ పెట్టి దాని మీద ఈ ఈ ప్యాకెట్స్ పెట్టి రెండు వందల ఇరవై ఏడు ప్యాకెట్స్ పెట్టారు దాని మీద మళ్ళీ ఇంకొక టార్బల్ కట్టి పకడ్బందీగా ఒక ఎంటీ వ్యాన్ లాగా కనపడే విధంగా దాన్ని తీసుకుని మన కేడిపేట మన నశపట్నం వైపు వెళ్ళు మన సిబ్బంది పట్టుకోవడం జరిగింది తనిఖీ చేయగా మనకి నాలుగు వందల యాభై కేజీలు సుమారుగా గాంజా దాని వర్త్ సుమారుగా ఇరవై రెండు లక్షల యాభై వేలు ఖరీదు గల గాంజాని వీరు తరలిస్తున్నారు ఇది మధ్యప్రదేశ్ తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నట్టుగా మనకి తెలిసింది ఈ ప్రాథమిక సమాచారం కేసు దర్యాప్తులో ఉంది దీంట్లో మా సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించి చక్కటి సమన్వయంతో గొల్గొండ ఎస్ఐ గారు కేడిపేట ఎస్ఐ గారు వారి సిబ్బంది స్పెషల్ పార్టీ సిబ్బంది కూడా దీన్ని దీన్ని పక్క ప పక్క సమాచారంతో కూడా దీన్ని చేయటం జరిగింది ఈ ఎస్పీ గారికి కూడా ఈ కేసులో ముందు సమాచారం ఉన్నది అందువల్ల మేము డైనమిక్ వెహికల్ చేయటం పర్టికులర్గా చేయటం జరిగింది దానివల్ల మనకి కేసు డిటెక్ట్ అయింది ముఖ్యంగా ఈ మధ్యకాలంలో డవనూర్ చెక్ పోస్టు అలాగే భీమవరం చెక్ పోస్ట్ రెండు చెక్ పోస్టులు ఉన్నాయి మనకి కేడిబ్యాట్ లిమిట్స్లో ఒక చెక్ పోస్టు అలాగే గొల్గొండ లిమిట్స్లో కూడా ఒక చెక్ పోస్ట్ ఉంది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చెక్ చెక్పోస్ట్లో రన్ అవుతున్నాయి అక్కడ చెక్ చెక్పోస్ట్లో సీసీ కెమెరాలు పర్యవేక్షణ జరుగుతున్నది సుమారుగా ఎట్ ఎ టైం పన్నెండు మంది సిబ్బంది అక్కడ పనిచేస్తున్నారు ఉన్నతాధికారులు అక్కడ వర్కింగ్ కండిషన్స్ ఉన్నాయా లేవో అని చెప్పి తరచుగా చూస్తూ సీసీ కెమెరాలు కూడా సర్వైలెన్స్ ఇచ్చారు మాకు మా సిబ్బంది కూడా అత్యంత అప్రమత్తంగా ఉండటం వలన ఈ మధ్యకాలంలో తరచుగా మేము కేసులు పెట్టడం జరుగుతుంది అంతేకాకుండా మేము ఇక్కడ పోస్ట్ దగ్గర సిబ్బంది అప్రమత్తంగా ఉండటం వలన ఈ చెక్ పోస్టులు అవాయిడ్ చేస్తూ చెక్ పోస్ట్కు ముందు వెహికల్స్కుని ఒకసారి రెక్కీ చేసుకుని చెక్ పోస్ట్ ముందు వెహికల్స్ ఆపుకొని పొలాలు గుండా ఈ గంజాయిని పొలాల నుంచి తరలించి మళ్ళీ పోస్ట్ దగ్గరికి అవాయిడ్ చేస్తూ చెక్ పోస్ట్ సిబ్బందికి కూడా కొంచెం వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తూ అవాయిడ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు చూస్తున్నాము ఆ కేసులు కూడా మా సిబ్బంది అత్యంత జాగ్రత్తగా ఉంటూ ఆ కేసులు పట్టుకోవడం జరిగింది అలాగే చెక్ పోస్టులు పటిష్టంగా ఉండడం వల్ల ఇతర మార్గాల ద్వారా కూడా వాళ్ళు గంజాయి అక్రమ రవాణా చేసే ప్రయత్నం చేస్తున్నారు అందువల్ల ఇక్కడ నచ్చిపట్నం సబ్ డివిజన్లోనే కాకుండా మా ఏలూరు చుట్టుపక్కల మన విశాఖపట్నం చుట్టుపక్కల అన్ని ఇంపార్టెంట్ రూట్స్లో కూడా చెక్ పోస్టులు ఉన్నాయి ముఖ్యంగా మా పరిధికి నచ్చిపట్నం సబ్ డివిజన్ సంబంధించి చెక్ చెక్పోస్టులో పటిష్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది ఉన్నతాధికారులు కూడా తరచుగా పర్యవేక్షణ చేస్తూ ఈ చెక్ పోస్ట్లే కాకుండా మిగిలిన యొక్క పోస్టులు కూడా పర్యవేక్షణ చేస్తూ తరచుగా వాళ్ళు సర్ప్రైజ్ చేస్తూ ఈ సిబ్బందిని అప్రమత్తంగా ఉండేట్టుగా మాకు సూచనలు ఇస్తూ ఈ కేసులు మాకు చేయటం మాకు మదావహం ఈ విషయంలో మేము అందరినీ కూడా ప్రజలందరినీ కూడా అలాగే సహకరించమని గంజాయికి సంబంధించి అక్రమ రవాణా నిరోధించే కార్యక్రమంలో మాకు సంబంధించమని అడగటం మేము రిక్వెస్ట్ చేస్తున్నాం పాత్రికేయ మిత్రులు కూడా మేము సహకారాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ ఈ గంజాయికి సంబంధించి అక్రమ రవాణా విషయంలో సహకరిస్తూ మాకు సమాచారం ఇస్తే మేము వెంటనే స్పందిస్తాము